తుంగతుర్తి మండల కేంద్రంలోని పాత పోస్టాఫీసు ఏరియా వద్ద ఈ రోజు కురిసిన వర్షానికి కాలువ సామర్థ్యం సరిపోక పొర్లుతున్న మురుగు కాలువ. ఈ కాలువ తుంగతుర్తి మెయిన్ రోడ్డు రెండు వైపులా నుంచి వచ్చే మురుగునీరు మొత్తం ఆ కాలువ ద్వారా చెరువులోకి వెళ్తుంది. చిన్నపిల్లలకు, పెద్దలకు రాకపోకలు ప్రమాదకరంగా మారింది. ఇప్పటికైనా స్పందించి గ్రామ కార్యదర్శి దృష్టి పెట్టి తగు మరమ్మతులు చేయించాలని గ్రామ స్థానిక ప్రజలు కోరుతున్నారు.